మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
munakkaya masala kura వండుతున్నా.
అబ్బా చాలా రోజులు అయిపోయింది నువ్వు చేయక. ఇది మస్తు ఉంటుంది.
అవును, మస్తు చపాతీ పూరికి
మునక్కాయ టమాటా కర్రీ ఇష్టం నాకు, munakkaya masala curry ఇష్టం, మస్తు ఉంటుంది ఇది కర్రీ,
మునక్కాయ దేంట్లో వేసినా కానీ మస్తు సూపర్ ఉంటుంది.
సూపర్. సో ఇవాళ మసాలా కర్రీ చేస్తున్నావు అయితే
అవును, పల్లీలు వేసుకుందాము. ఇలానే కొన్ని కొబ్బరి వేసుకుందాము. ఇక ఇక్కడ పల్లీలు వేయినాయి, అక్కడ కొబ్బరి వండుతున్నాము. ఇలా చేసుకుంటే తొందరగా అవుతుంది పని, అవుతుందా కదా?
ఒకటేసారి రెండు వేయించేసుడు.
ఇక కొబ్బరి కూడా వేయినాయి, తీసుకుందాం. ఇవి కూడా ఇలానే కొన్ని నువ్వులు వేసుకుందాము. ఆ వేడికే చిటపడాలి. ఇవి కూడా తీసుకుందాము. నేను ఒక్క సుక్క నూనె వేసుకుందాము. ఒక చిన్న ఉల్లిగడ్డ, రెండు టమాటాలు, మూడు పచ్చిమిరపకాయలు సగం సగం చేసి కొత్తిమీర కూడా ఇలా వేస్తున్నా, కరివేపాకు కూడా. ఇక ఇవి వేగినాయి మంచిగా, ఉల్లిగడ్డలు కూడా, ఇంకా టమాటాలు కూడా మంచిగా వేగినాయి. ఇవి తీసుకుందాం. ఇవి బంద్ స్టవ్ బంద్ చేసి ఇవి చల్లగాని ఇక కొబ్బరి వేసుకుందాం. ఇలా పల్లీలు కూడా వేసుకుందాం అన్నీ. ఇక నువ్వులు కూడా వేసుకుందాం. ఇలానే వేసి సన్నం పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక పేస్ట్ పట్టుకొచ్చిన అన్ని సన్నం ఇలా వేసుకుందాం.
ఇక కొబ్బరి పట్టుకున్నాం కదా, ఇక ఇలా వేసి ఇవి కూడా మిక్సీ పడదాము. ఉల్లిగడ్డ, టమాటా, మిరపకాయలు అన్నీ. ఇది కూడా సన్న మిక్సీ పడదాము. ఇప్పుడు కడాయి పెట్టుకున్నాం కదా, ఇక నూనె పోసుకుందాము. ఇంకా రెండు చెంచాలు మసాలా కూరకు తెర ఎక్కువనే పడుతుంది. ఇక ఉల్లిగడ్డలు వేసుకుందాం ఇప్పుడు. ఇక ఉల్లిగడ్డలు వేసుకున్నాం కదా ఇప్పుడు ఇక మిక్సీ పట్టుకొచ్చిన టమాటాలు, ఉల్లిగడ్డలు, మిరపకాయలు అన్నీ. ఇది ఈ పేస్ట్ కూడా ఇలా వేసుకున్నాం ఇప్పుడు నూనెలో. ఈ పేస్ట్ వేసుకున్నాం కదా, పేస్ట్ మంచిగా వేయాలి, ఇలా మంచిగా నూనెలో ఫ్రై కావాలి. ఇలానే అల్లం వెల్లిగడ్డ కూడా వేసుకుందాం ఇప్పుడు. ఎర్రగా మగ్గాలి ఇలా నూనెలో. ఇప్పుడు పసుపు వేసుకుందాం ఇలా. ఇవన్నీ ఎర్రగా మగ్గించుకుందాం. ఇక ఇక మంచిగా ఇలా ఉల్లిగడ్డ పేస్ట్, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసినాం కదా, ఇదంతా మంచిగా నూనెలో మగ్గింది. ఇంకా ఇప్పుడు కారం వేసుకుందాము. మిరపకాయలు వేసినాం కదా, కొంచెం వేసుకోవాలి మనం తగినంత. ఈ ఉప్పు తగినంత వేసుకుందాం. ధనియాల పొడి, ఈ గరం మసాలా అన్నీ కలిపి కొట్టిన పొడి ఒక చెంచా వేస్తున్నా. ఇక ఉప్పు, కారము, ధనియాల పొడి అన్నీ వేసినాం కదా, ఇవి కూడా ఆయిల్లో మంచిగా మగ్గింది. ఇప్పుడు మునక్కాయలు వేసుకుందాం. ఇక ఇవి బాగా కలుపుకున్నాం కదా మసాలాలంతా మునక్కాయకు ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాము. మూత పెట్టి మగ్గించుకుందాము. ఏ మూత తీసుకొని చూసుకుందాము. మంచిగా మగ్గుతుంది ఆయిల్. ఇట్లా నూనెలో ఉడికించుకుంటే మునక్కాయకు అనేది మసాలా అంతా పడుతుంది. ఈ మునక్కాయలు వేయగానే వాటర్ పోస్తాం కదా, మునక్కాయ సప్ప సప్పగా ఎట్లా ఉంటుంది. ఈ మసాలా అంతా నూనెనే మంచిగా మసాలాకు మునక్కాయకు పడుతుంది, మునక్కాయ మసాలాకు పడుతుంది. ఇప్పుడు పేస్ట్ వేసుకుందాము. పల్లీలు, కొబ్బరి, నువ్వులు, చింతపూడి చేసుకున్నాము. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుందాము. ఇక మిక్సీ ఉల్లిగడ్డ పేస్ట్ పట్టినాం కదా, కొంచెం కడిగి పోసుకుందాము. మనకు కావాల్సినంత చేస్తారు, ఇప్పుడే పోసుకోవాలి. ఎందుకంటే మసాలా వేసినాం కదా, మంచిగా ఉడకాలి. ఇక మునక్కాయలు ఉడికే వరకు ఈ మసాలా గిసాలా అంతా మంచిగా పడుతుంది. దానికి తగినట్లు మనం ఎసరు వేసుకోవాలి. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకుందాము. కారం సరిపోయింది కానీ ఉప్పు పడుతుంది కొంచెం. సన్నటి మంట మీద ఉడికించుకుందాం. ఇక మునక్కాయలు ఉడికింది దగ్గర ఉడికించుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇక మునక్కాయ మసాలా రెడీ. ఇక ఆయిల్ అంతా తెలియదు చూడు. ఒకసారి ఇట్లా కలుపుకొని ఇక స్టవ్ బంద్ చేసుకుందాం.
సో మన మసాలా munakkaya curry అయితే రెడీ అయిపోయింది.
రెడీ. చపాతీకి, పూరికి, జొన్న రొట్టెకు సూపర్. ఏ మస్తు.
రైస్ కూడా మస్తు ఉంటుంది,
ఎవరు ఇలా ఏమి ఏరేయడానికి కూడా అవకాశం లేదు,
మొత్తం క్లియర్గా తినేసేయచ్చు ఇక.
తినేయచ్చు. ఈ ఏరునాడు కలిపేటప్పుడు ఊకే తీసుకొస్తుంది, తీసి తీసి పెడతాం. ఇప్పుడు తీసుడు గీసుడు ఏం లేదు. ఇక మునక్కాయ ఒకటి చూపుకోవచ్చు, అక్కడ పక్కకి పెట్టవచ్చు. రెడీ మునక్కాయ కూర.
సో చూసారు కదండి munakkaya masala curry ఎలా ఈజీగా చేసేసుకున్నామో. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.